హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ సాంబార్ అండి. ఇంట్లో ఉన్న కాయగూరలతోనే ఇలా తక్కువ టైంలోనే ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఇలా సాంబార్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఒక గ్లాసు పప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా కుక్కర్లో పెట్టుకొని మూడు గ్లాసులు వాటర్ వేసుకొని కొద్దిగా పచ్చిమిరపకాయలు, పసుపు వేసుకొని ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. కాయగూరలండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, టమోటో, దొండకాయ ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని ఉంచుకోవాలండి.
వంకాయ ముక్కలు.
ఒక పెద్ద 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 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి ముందుగానే. పోపుకి ఇలా తాలింపుని సిద్ధం చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, మిగతా తాలింపు సరుకులన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన దాంట్లో ఈ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వడం కోసం ఒక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. బాగా కలుపుకుని బాగా మగ్గపెట్టుకోవాలండి. ఇది మగ్గపెట్టుకునేంత మీడియం ఫ్లేమ్ మీద మగ్గపెట్టుకోవాలండి. ఇలా క్లోజ్ చేసి మగ్గపెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు అండి, ఒక టేబుల్ స్పూన్ కారం అండి. ముక్కలకి బాగా పట్టాలండి, అప్పుడే ముక్కలు బాగా టేస్ట్గా ఉంటాయండి. సాల్టు, పసుపు, కారం బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కొద్దిసేపు వేగనిచ్చినాక ఇలా ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ముక్కలు మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఒక ఉడుకు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇలా క్లోజ్ చేసేసి ఒక ఉడుకు ఉడికించాలండి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలండి. అప్పుడే ముక్కకి ఉప్పు, కారం, పసుపు బాగా పడతాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇలా హాఫ్ హాఫ్ పర్సెంట్ ఉడుకుతుందండి. ఆ తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు సాంబార్ పౌడర్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ధనియాలు, మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, వన్ స్పూను పచ్చెనపప్పు, హాఫ్ స్పూను మెంతులు, వన్ స్పూను కందిపప్పు, ఐదు ఆరు ఏడు వెన్నిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా ఒక పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగినప్పుడు మంచి వాసన వస్తాయండి. అలా దోరగా మంచి వాసన వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇలా వేగిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాతే పౌడర్ చేయాలండి. ఇలా పౌడర్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి.
కుక్కర్ ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలండి, ముక్కలన్నీ బాగా ఉడికినాయి లేవని. ఆ తర్వాత పప్పుని ముందుగా ఉడకపెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలండి. అలాగే నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా తీసుకొని రసాన్ని యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో పప్పుచారు అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అవ్వాలండి పప్పుచారు. ఆ తర్వాత మనం ముందుగా మసాలా చేసి పెట్టుకున్నాం కదా, సాంబార్ మసాలాని టూ స్పూన్స్ యాడ్ చేసుకుని కాసేపు మరగనివ్వాలండి. ఇలా మరిగేటప్పుడు కమ్మటి వాసన వస్తుందండి, నోరు ఊరిపోతుందండి. అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మస్ట్ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like and subscribe and share. Thank you.